నమస్తే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేశారు. ఎంతోమంది తమ జీవితాలని పణంగా పెట్టి పనిచేశారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు సాధించింది ఏంది? మనం ఉద్యమం చేసుకుంది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నిధుల విషయంలో సర్ప్లస్గా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని కొత్తగా వచ్చిన ప్రభుత్వం చెప్తుంది. సర్ప్లస్గా ఉన్న రాష్ట్రం నుంచి 5 లక్షల కోట్ల రూపాయల అప్పుకు చేరిందని ఈ ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. గత ప్రభుత్వం పెట్టిన ఖర్చులన్నింటిని కూడా బయటకు తీసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో అప్పు పుట్టని పరిస్థితి ఎందుకు వచ్చిన దాని మీద సమగ్రంగా చర్చ జరగాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నియామకాల విషయానికి వస్తే నియామకాలు ఎన్ని జరిగాయంటే ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి అడిగితే మనకు తెలుస్తుంది. నియామకాల విషయంలో ఈ రాష్ట్రం చేపట్టినటువంటి రిక్రూట్మెంట్స్ ఎన్ని, అందులో జరిగినవి ఎన్ని, కోర్టుల్లో మూలుగుతున్నవి ఎన్నో ఇంకా తేలాల్సి ఉంది. గ్రూప్ 1 పరీక్ష విషయంలో అయితే టీఎస్పీఎస్సి నిర్వహించిన తీరును మనం కోర్టులు కూడా తప్పుపెట్టిన సందర్భాలు అనేక ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఇక నీళ్ళ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు 2 నదులు కూడా కింద నుంచి పోతున్నాయి. దాన్ని లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి తప్ప వేరే అవకాశమే లేదు అంటూ గత ప్రభుత్వ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర నుంచి అనేక ప్రాజెక్టులను రూపకల్పన చేశారు. దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు. తెలంగాణను మొత్తం సస్యశ్యామలం చేస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం చెప్తుంది అసలు మొత్తంగా మేడిగడ్డ నుంచి కాళేశ్వరం నుంచి వచ్చినటువంటి నీళ్లు ఎన్ని అనే దాని మీద లెక్కలు తీసే ప్రయత్నం ప్రస్తుత ప్రభుత్వం చేస్తుంది. ఇందులో భాగంగానే కాళేశ్వరం కట్టినప్పుడు జరిగినటువంటి అవకతవకల మీద ఒక విజిలెన్స్ రిపోర్టు తయారు చేయడానికి నేను ఆదేశాలు జారీ చేసినట్టు కనిపిస్తుంది. మేడిగడ్డపై విజిలెన్స్ తనిఖీలు ప్రస్తుతానికి రాష్ట్రంలో హాట్ టాపిక్గా ఉన్నాయి. ఏకకాలంలో 12 మంది బృందాలతో సోదాలు చేస్తున్నారని, జలసౌధలో 10 గంటల పాటు స్టడీ చేశారని, పలు జిల్లాల్లో ఇరిగేషన్ ఆఫీసుల్లో కూడా తనిఖీలు చేస్తున్నారు. అయితే ఈ తనిఖీల్లో ఎంత బయటపడుతుంది? ఈ ఫైల్ అయితే కనిపిస్తున్నాయి మనకు, మూటలు కట్టుకొని పోతున్న ఫైళ్ళు కనిపిస్తున్నాయి. మరి ఈ ఫైళ్ళలో ఈ వీరికి కావాల్సిన, ప్రభుత్వానికి కావాల్సినటువంటి సమాచారం దొరుకుతుందా లేదా అనేది వేచి చూడాలి. అయితే ఫైళ్లు మాయమవుతాయని అప్రమత్తమైన సర్కారు డిజైన్ సహా కీలక ఫైళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇంతకాలం బయటకు రాని వాస్తవిక ఆధారాలు బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్లానింగ్, కన్స్ట్రక్షన్, ఎస్టిమేట్స్ అంశాలను సైతం వాళ్ళు పరిగణన తీసుకున్నారు. ఈ 3 అంశాల మీద ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చినటువంటి బృందం కూడా పరిశీలన చేసి మేడిగడ్డ కుంగిన ప్రాంతాన్ని పరిశీలన చేసి ఈ 3 విషయాల్లో ప్లానింగ్లో, కన్స్ట్రక్షన్లో, ఎస్టిమేట్స్లో, ఎగ్జిక్యూషన్లో మొత్తం కూడా చాలా లోపాలు జరిగాయి కాళేశ్వరంలో అని చెప్పి ఒక సమగ్రమైన రిపోర్ట్ని ఇప్పటికే ఇచ్చింది. ఇక పంప్ హౌజ్ల నిర్వహణ, మోటార్ల వివరాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఈ కాళేశ్వరానికి సంబంధించి, ముఖ్యంగా మేడిగడ్డకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే తనిఖీలు జరుగుతున్నాయి. దాదాపుగా కాళేశ్వరంపై విజిలెన్స్ అనేది అన్ని ప్రధాన పత్రికలు కూడా వార్తలు రాశాయి. ఏకకాలంలో 10 కార్యాలయాల తనిఖీలు, మేడిగడ్డ నిర్మాణం, ఇతర దస్త్రాల స్వాధీనానికి సంబంధించినటువంటి ఓ ఫైల్ కూడా చూస్తున్నాం. మన కారు డిక్కి నిండినటువంటి ఫైళ్ళు medigadda barrage నుంచి బయటకు వస్తున్నాయి. నీటిపారుదల శాఖలో దీంతో ఒక కలకలం అయితే రేగింది. ఇన్ని రోజులు చాలా జీవోలు నోటి మాటతోనే ఇచ్చినాయి, నోటి మాట ఆదేశాలతోనే జరిగిపోయినాయి. కానీ ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటికి రావడంతో నిజంగా గత ప్రభుత్వం అనుకున్నటువంటి పెద్దలు బలి అవుతారా, లేదా మళ్ళీ అధికారులనే బలి చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే నిపుణులు నీటిపారుదల శాఖలో 46 రకాల వివరాలు ఇవ్వాలని సోమవారమే దర్యాప్తు సంస్థ లేఖ రాసినట్లుగా ఈనాడులో ఒక వార్త మనకు కనిపిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు ప్రారంభించింది. మేడిగడ్డ బ్యారేజీ పంప్ హౌజ్కు సంబంధించిన వివరాలన్నింటినీ అందజేయాలని లేఖ రాసి 24 గంటలు గడవక ముందే మేడిగడ్డ నుంచి హైదరాబాద్లో జలసౌధ వరకు 10 కార్యాలయాల్లో ఏకకాలంలో సోదాలు చేసింది. అంచనాలు, డిజైన్లు, నిర్మాణానికి ఇచ్చిన ఆదేశాలు, వ్యయం, డిపిఆర్ ఇలా అనేక రికార్డులను అడిగి తీసుకుంటుంది. అంటే ముఖ్యంగా అంచనా, ఫస్ట్ ప్రాజెక్ట్ అంచనాలు ఎంత ఉన్నాయి, తర్వాత డిజైన్ ఏ విధంగా చేశారు, నిర్మాణాలు ఏ విధంగా జరిగాయండి, దానికి సంబంధించిన వ్యయం ఏంటి, డిపిఆర్ అనేది కాళేశ్వరం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అదొక బ్రహ్మ పదార్థంగా మారింది ఆ పదం. ఆ డిపిఆర్కి సంబంధించిన వివరాలు ఇటు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, కేంద్రంలో ఉన్న అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ అడిగినా కానీ, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు అడిగినా కానీ ఇంతవరకు కాళేశ్వరానికి సంబంధించిన డిపిఆర్ అయితే బయటికి రాలేదు. మరి ఈ ప్రభుత్వాన్ని ఈ డిపిఆర్కి సంబంధించిన వివరాలు బయట పెడుతుందేమో చూడాలి. ఇక అంచనాల విషయంలోకి వస్తే ఒక 30,000 కోట్లతో ప్రారంభం కావాల్సినటువంటి ఈ ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కాస్త అది అంచనాలు పెరిగి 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 1,00,000 కోట్లకు చేరుకున్న సందర్భాలను కూడా మనం చూసాము. ఇక డిజైన్ విషయంలోకి వస్తే ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తానే ఒక ఇంజనీర్గా పనిచేస్తున్నాను, ప్రతిదీ కూడా నేనే దగ్గరుండే డిజైన్ చేస్తున్నాను అన్నారు. ఆ మాటలనే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఉటంకిస్తూ చెప్తున్నారు. ముఖ్యమంత్రి డిజైన్ చేయబట్టే, అప్పటి ముఖ్యమంత్రి డిజైన్ చేయబట్టే ఇలాంటి పరిస్థితి వచ్చింది. నిజంగా ఇంజనీర్లు చెప్పే మాటలను పట్టించుకోలేదనేది వారి యొక్క ఆరోపణలు కనిపిస్తుంది. చాలామంది ఇంజనీర్లు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు, అప్పుడు మేము చాలా విషయంలో మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మించే దగ్గర నుంచి దాని ప్రాజెక్టులో ఎన్ని రోజుల పాటు దాన్ని కట్టాలి, ఎలా కట్టాలనే విషయంలో స్పష్టమైనటువంటి క్యాలిక్యులేషన్స్ ఉన్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఒక రికార్డు కోసం సృష్టించినట్టుగా దాన్ని ఒక రోజులో 1,00,000 క్యూబిక్ మీటర్ల సిమెంట్ నిర్మాణం చేస్తున్నామని ఇట్లా రకరకాల గిన్నిస్ బుక్ రికార్డుల కోసం పనిచేసినట్టు తప్ప అట్లాంటి పని చేయటం వల్లనే మేడిగడ్డ కుంగిపోయే పరిస్థితి వచ్చిందని ఇప్పుడున్నటువంటి వారు బయటకు వచ్చి అధికారులు కూడా చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇక వెలుగు దినపత్రికలు కూడా చూస్తే కాళేశ్వరం అక్రమాలు తవ్వుతున్నారు, వెలుగు కాబట్టి ఈ విధంగా తవ్వుతున్నారు అని బయటికి చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఒకేసారి 10 చోట్ల విజిలెన్స్ తనిఖీలు, జలసౌధ జల్లెడబడుతున్నారు, కీలక రికార్డులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఈఎన్సీ మురళీధర్తో పాటు ఇంజనీర్లపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఎల్ఎండి కాలనీ, రామగుండం, మహదేవ్పూర్లో తనిఖీలు నిర్వహించారు. ఎవరి మెడకు చుట్టుకుంటుందని ఇంజనీర్లలో టెన్షన్ ఉంది. తప్పు చేసిన వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. చూస్తున్నాం ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ వెళ్ళిపోయినారు. ఇప్పుడు మిగిలింది మాత్రం అధికారులే. మురళీధర్ గారి నుంచి మొత్తం అధికారులకి ఎవరి మెడకు చుట్టుకుంటుంది అనే దాని మీద ఇప్పుడు అధికారులందరూ కూడా ఉత్కంఠతతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంజనీర్లో టెన్షన్ ఉంది. ఇరిగేషన్పై ముఖ్యమంత్రి రివ్యూకి సంబంధించినటువంటి వార్తలు కూడా కనిపిస్తుంటాయి. కాళేశ్వరం ప్రాజెక్టులోని అక్రమాలను తేల్చేందుకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రంగంలోకి దిగింది. హైదరాబాద్లోని జలసౌధతో పాటు 10 చోట్ల మంగళవారం ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుంది. పలువురు అధికారులను ప్రశ్నించి వివరాలు రాబట్టింది. జలసౌధలో దాదాపు 8 గంటలకు పైగా సోదాలు నిర్వహించాయి. ఈఎన్సీ మురళీధరన్ ఇతర సీనియర్ ఇంజనీర్లను విచారించింది. Project designs, drawing, quality control రిపోర్టులు, టెండర్ డాక్యుమెంట్లు, కాస్ట్ ఎస్కలేషన్ రిపోర్టులను విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు తెలిసింది. అంటే మొత్తంగా కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఈ ప్రభుత్వం బయటికి తీసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక 12 టీములతో ఈ ఎంక్వైరీ నడుస్తుంది. ప్రభుత్వ ఆదేశాలతో vigilance and enforcement SP Srinivasarao నేపథ్యంలో 12 టీములు తనిఖీలు పాల్గొన్నాయి. హైదరాబాద్లోని జలసౌధతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం ఉన్న LMD colony camp, Ramagundam, Mahadevpur తదితర ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. జలసౌధలో మంగళవారం ఉదయం 9:30 నుంచి సాయంత్రం వరకు తనిఖీలు కొనసాగాయి. విజిలెన్స్ అధికారులు జలసౌధకు చేరుకోగానే మొదటి సిబ్బంది ఫోన్లను స్వాధీనం చేసుకుని మధ్యాహ్నం 2 గంటల తర్వాత తిరిగి ఇచ్చేశారు. తనిఖీలు జరుగుతున్న క్యాబిన్ల వద్దకు ఎవరు కూడా వెళ్లకుండా జలసౌధ ప్రధాన గేట్ల వద్ద సిబ్బందిని కాపలాగా ఉంచారు. ఇక మీడియాపై ఈఎన్సీ మురళీధర్ గరం గరం వ్యక్తం చేసినట్టుగా ఒక వార్త కనిపిస్తుంది. జలసౌధలో విజిలెన్స్ తనిఖీలపై స్పందించాలని కోరిన మీడియా ప్రతినిధులపై ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్ గరమయ్యారు. ఎందుకింత హడావుడి చేస్తున్నారు? అసలు మిమ్మల్ని లోపలికి ఎవరు రానిచ్చారు? నన్ను ఎందుకయ్యా చంపుతారు? విజిలెన్స్ అధికారులు కొన్ని డాక్యుమెంట్లు అడిగారు, వాటిని అందజేశాం అంటూ ఆయన జలసౌధ నుంచి వెళ్ళిపోయినట్టుంది. ఇక నిన్న అధికారులు కూడా అంటే పార్టీకి సంబంధించినటువంటి వారు కూడా కొంతమంది మాట్లాడిన సందర్భంగా చూసాము. అసలు ఎంక్వైరీ పర్ఫెక్ట్గా జరగాలంటే మురళీధర్ గారిని ఉంచాలా తప్పించాలన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా మాట్లాడిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే మొత్తంగా నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో నీళ్ల మీద ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ గొంతు తడిపాము, తెలంగాణ రైతుల కాళ్ళు నీళ్లతో కడిగామని అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఇటు కృష్ణానది మీద సంబంధించినటువంటి ప్రాజెక్టు గురించి చెప్తున్నా. కాళేశ్వరం గోదావరి నది మీద కొన్ని ప్రాజెక్టులు చేపట్టినా కృష్ణానదికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు మాత్రం పూర్తిగా అలసత్వం ఉందని చెప్తున్నారు. నిన్న మొన్న సీతారామ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ని ఖమ్మం జిల్లా సంబంధించిన మంత్రులు నిర్వహించారు. 7,500 కోట్లతో ఆ ప్రాజెక్టు పనులు చేసినా ఒక 75 కోట్ల రూపాయలు కేటాయించకపోవడం వల్ల ఆ నీళ్లు రైతులకు అందలేదు అనే విషయాన్ని కూడా వారు స్పష్టం చేసినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అవే కాదు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అంశాల్లో కూడా తాగునీటి అందించడం కోసం ప్రతి ఊరికి నల్లా వేశారు, పైప్ లైన్ వేశారు. కానీ ఆ నీళ్లే తాగుతున్నారా అనే విషయంలో ఇంకా స్పష్టత లేదు. చాలా ఊర్లలో ఆ నీళ్ళని తీసుకొచ్చి పాత ట్యాంకులలో వేయటం వల్ల అసలు తాగడానికి ఉపయోగకరంగా లేవు అనేది చాలా స్పష్టంగా గ్రామాల్లో ఇప్పుడు వినిపిస్తున్నట్టు మాట. ఇక కాకతీయ పనులు అయితే అప్పట్లో చెరువులు తవ్వారు, మట్టి తీశారు. తర్వాత అవి ఎంతవరకు పూర్తి స్థాయిలో ప్రయోజనం కలిగిందనే విషయంలో కూడా కొంత క్వశ్చన్ మార్కే ఉంది. మరి ఓన్లీ కాళేశ్వరంతో ఈ ప్రభుత్వం ఆగిపోతుందా, మిగతా విషయాలు కూడా ఎంక్వైరీ వేస్తుందా చూడాలి.